నమస్కారం, శరణమయ్యప్ప. ఈరోజు ప్రత్యేకంగా మీ ముందుకి రావడానికి కారణం ఈ కరుంగాళి మాల. కొంతమంది స్కామర్స్ ఉంటారు జరా, వాళ్ళందరూ కూడాను ఇలా ఫొటోస్ అంతా కూడా వేసుకొని వాళ్ళ పేర్లు, వాళ్ళ కంపెనీలు
చూడండి సార్, ప్యాకింగ్ చేసి అంతా ఇట్లా పెట్టిండారు.
ఆహా.
చూస్తారా?
దీనికి సర్టిఫికేషన్ అంతమ్మా, సర్టిఫికేషన్ అంతా ఎట్లా అమ్మా ఇది?
సర్టిఫికేట్ ఇక్కడ ఉంది చూడండి సర్టిఫికేట్.
ఇది ఎవరు చేశారమ్మా ఈ సర్టిఫికేషన్ ఇది?
చూడండి, వేలకు వేల కట్టలండి. వీళ్ళు చేసినదంతా కూడాను ఎన్ని అంటే కొన్ని మిలియన్స్ వాళ్ళు ఫేస్బుక్లోను ఇన్స్టాగ్రామ్లోను పెయిడ్ క్యాంపెయిన్ చేసి అందరి దగ్గర డబ్బులు దండుకొని చాలామంది ఒక టీమ్ ఆఫ్ పీపుల్ అన్నారు, ఒక 20-30 మంది ఆడవాళ్లతో వాళ్ళు తెలిసి తెలియని సామి ఏం కావాలి సామే, 6mm 8mm అని చెప్పడము ఒక రకమైనటువంటి ఆ స్లాండ్. గురుగారు ఎక్కడ ఉన్నారంటే ఆయన ఆశ్రమంలో ఉంటారంట. నేను ఆశ్రమంలో ఉన్నానా? నేను హైదరాబాద్లో హబ్సిగూడ స్ట్రీట్ నెంబర్ 8లో ఉన్నాను. నాకు ఒక భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. నేను సన్యాసి కాదు కదా, స్వామీజీ ఆశ్రమంలో ఉన్నారని చెప్పడానికి. చూడండి, నా చుట్టూ వేసాను వాళ్ళతో మాట్లాడిన కాన్వర్సేషన్ ఫొటోస్ మీకు రన్నింగ్లో కనబడుతున్నాయి చూసారా. దయచేసి మిత్రులారా, కరుంగాళి మాల వెరీ పవర్ఫుల్. మన ఆఫీస్లో తీసింది మనం మాత్రమే. మన నంబర్ 9000666149, 9000777149. ఈ రెండు నంబర్లో నుంచి మాత్రమే మనం ఏదైనా ఎంక్వైరీ వచ్చినా, కాల్ చేసినా, ఏది వచ్చినా ఇదే. వేరే ఏ నెంబర్ నుంచి వచ్చినా, ఏ సైట్, నాకైతే వెబ్సైటే లేదు, వెబ్సైట్ ఎలా వస్తుంది? తర్వాత నెంబర్స్ లింక్ క్లిక్ చేయగానే వెళ్తుంది అంటారు. ఎక్కడ కూడా నా యొక్క వాళ్ళు చూడండి, ఆ లింక్ క్లిక్ చేయని ఆ పేజీలో ఏముండదు, కానీ ఆ పేజ్ నుంచే వచ్చినట్టే ఉంటుంది. పెయిడ్ క్యాంపెయిన్కి పేజ్లో ఆ వీడియో ఉండదు, బాగా గుర్తుపెట్టుకోవాలి. దయచేసి కొనేటప్పుడు గురుగారితో వీడియోలో మాట్లాడతాను అని చెప్పండి, వాళ్ళు మీ నెంబర్ని బ్లాక్ చేసేస్తారు. వీడియోలో నాతో మాట్లాడి ప్రతి ఒక్కరు కొనాలనుకున్న వాళ్ళు, నా పేరు మీద వచ్చిన వీడియో ద్వారా కొనాలనుకున్న వాళ్ళు నాతో వీడియోలో మాట్లాడి కొనండి. మన సంస్థ హైదరాబాద్లో ఆథరైజ్డ్ ఆఫీస్ అండి. హబ్సిగూడ స్ట్రీట్ నెంబర్ 8లో మన స్టోర్ ఉంది. మనం GST కట్టి, పబ్లిక్ ట్యాక్స్ కట్టి మరీ మనం ఇక్కడ ఉన్నాం. ఈజీగా తక్కువ రేట్లో ఆన్లైన్లో ఉంటే అట్రాక్ట్ అయ్యి డబ్బులు కట్టి మోసపోయి దాని తర్వాత నాతో మాట్లాడుతున్నారు, గురుగారు మీ వీడియో కదా అని. డబ్బులు కట్టడానికి ముందు నాతో మాట్లాడి కట్టండి కదా. ఒకవేళ ఏ నెంబర్ నుంచి వచ్చినా మనం ఒక 2 ఛానల్స్లో ఉన్నాం, వాళ్ళు మనతో మాట్లాడిస్తారు, ఖచ్చితంగా వీడియోలో మాట్లాడిస్తారు. వీరి ఛానల్లో నుంచి ఆ వీడియో తీయడం జరిగింది. ఇప్పుడు వీరి ఛానల్లో కూడా వేయడం జరుగుతుంది. వీరును వీరి శ్రీమతి నేను పోయి కలిసి చక్కగా సైబర్ క్రైమ్లో వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చాం. చంద్రమౌళి వెంకటేష్ శర్మ అనే ఒక పేరుతో వేరే ఏ ఒక్కళ్ళు అమ్మినా పాపం ఎన్నో రోజులు ఉండదు, జాగ్రత్త.